Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనము.
యెషయా గ్రంథము 51వ అధ్యాయము 4వ వచనము. నా ప్రజలారా, నా మాట ఆలకించుడి, నా జనులారా, నాకు చెవియొగ్గుడి. ఉపదేశము నా యొద్ద నుండి బయలుదేరును, జనములకు వెలుగు కలుగునట్లుగా నేను నా విధిని నియమింతును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలుగా ఉంటూ సైతాను మాటలు వినకూడదు. దేవుని యొక్క బిడ్డలుగా ఉంటూ సైతాను క్రియలు చేయకూడదు. ప్రభువారు ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటి అనంటే, మీరు నా ప్రజలు, నేను విమోచించిన నా జనులు, నేను ప్రాణము పెట్టి నా రక్తమును కార్చి మిమ్మల్ని పరిశుద్ధపరిచి కొనినటువంటి నా సొత్తు మీరు. మీరు నా ఉపదేశమును ఆలకించండి. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, సృష్టికర్త అయినటువంటి దేవుడు మనుషులకు వెలుగు కలుగునట్లుగా ఆయన విధులను నియమించినటువంటి దేవుడు. వారందరూ విననప్పుడు తన ప్రజలుగా ఎవరైతే ఉన్నారో వారందరినీ ఉపదేశమునకు వారు విని వారి జీవితమును ఎప్పుడైతే దేవునికి సరెండర్ చేస్తారో, దేవుని యొక్క ఉపదేశమును ఎప్పుడైతే విని దాని ప్రకారము నడుస్తారో వారందరూ కూడా వెలుగులో నడిచేటువంటి వారు. ఇప్పుడు ఆయన ప్రజలుగా ఉన్నటువంటి వారు అనేక మంది సైతాను మాటలు, సైతాను క్రియలు, సైతాను పనులు చేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాగ్దానం వినుచున్నటువంటి నీతో దేవుడు మాట్లాడుచూ ఉన్నారు. ఏమని అనంటే, వాటిని వినవద్దు.
నా ఉపదేశమునకు చెవియొగ్గుడి, నా మాటను ఆలకించుడి, అది మీకు వెలుగునిస్తుంది, అభివృద్ధినిస్తుంది, స్వస్థతనిస్తుంది, నిత్య జీవాన్ని కలుగ చేస్తుంది, సంతోషమునిస్తుంది, సమాధానమునిస్తుంది. ఆశ్రయ దుర్గముగా నా యొక్క ఉపదేశము మీకు ఉంటుంది అని యేసయ్య వాగ్దానమిస్తున్నారు. ప్రేమినటువంటి దేవుని బిడ్డలారా, సైతాను మాటలు ఏముంటాయో తెలుసా? నీవు బాగుపడవు, నీవు పైకి రావు, నీకు అభివృద్ధి కలగదు, నీకు ఆరోగ్యము కలగదు, నువ్వు నాశనమైపోతావు, నువ్వు వేస్ట్ బ్రతికి. ఇవన్నీ సైతాను మాటల ఉపదేశాలు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క మాటలని, ఉపదేశాన్ని ఆలకించండి, వాటికి చెవి యొగ్గండి. వాటి ప్రకారం బ్రతికినట్లయితే మీకు వెలుగు కలుగుతుంది అని సర్వోన్నతమైన సృష్టికర్త అయిన దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రేమినటువంటి దేవుని బిడ్డలారా, వెలుగు కలుగునట్లుగా నేను ఉపదేశం ఇస్తానంటున్నారు ఆయన. ఉపదేశాలు వింటూ ఉన్నారు. ఏ ఉపదేశాలు వింటూ ఉన్నారు? వెలుగునకు సంబంధించిన ఉపదేశాలు వింటూ ఉన్నారా? చీకటికి సంబంధించిన ఉపదేశాలు వింటూ ఉన్నారా? శాశ్వతమైనటువంటి నిత్యరాజ్యానికి సంబంధించిన పరలోక సంబంధమైన ఉపదేశాలు వినుచూ ఉన్నారా? అశాశ్వతమైన ఈ లోకంలో ఉండేటువంటి వాటి గురించి మీరు వినుచూ ఉన్నారా? జాగ్రత్తగా ఆలకించండి ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా. ఆయన ప్రజలుగా ఉంటే ఆయన మాటలే కదా వినాల్సింది. ఆయన యొక్క బిడ్డలుగా ఉంటే ఆయనకే కదా చెవి యొగ్గాల్సింది. ఒక్కసారి ఆలోచించి ఈరోజు ఆయన మాటలు నీవు విన్నట్లయితే దేవుడు వెలుగు కలుగునట్లుగా చేస్తాను. ఏ చీకటి మిమ్మల్ని ఆవరించి ఉందో, ఏ చీకటి శక్తులు, ఏ భయంకరమైన శక్తులు మిమ్మల్ని తప్పుదోవలోనికి నడిపిస్తూ ఉన్నాయో వాటన్నిటి నుండి బయటకు తీసుకొని వస్తాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఆయన విధిని వింటూ ఉన్నావా? ఆ విధి ప్రకారం నువ్వు నడవగలుగుతూ ఉన్నావా? నిన్ను నువ్వు పరీక్షించుకో. ప్రభు యొక్క ఉపదేశానికి చెవి యొగ్గు. ఆయన మాటను మాత్రమే విను, ఇక ఎవరి మాట వినకు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు, దేవుడు నిన్ను బలపరిచి గొప్పగా చేస్తానని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనం మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి అయ్యా. నీ ప్రజలుగా ఉన్నటువంటి మీ బిడ్డలను అయ్యా సైతాను దొంగిలించాలని, పడగొట్టాలని ప్రయత్నాలు చేస్తూ ఉంది తండ్రి. మృంగాలను చూస్తూ ఉంది ప్రభువా, సహాయము చేయండి అయ్యా. మీకు వారు చెవి యొగ్గుటకు, మీ మాట వినుటకు అయ్యా తెలివిని జ్ఞానమును దయచేయండి నాయన. మీ విధి ప్రకారము నడవడానికి మీ బిడ్డలకు శక్తిని ఆత్మీయ బలముతో నింపమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. అయ్యా వారి జీవితాలకు వెలుగు కలుగునుగాక.
యేసునామములో ఏ చీకటి శక్తులు అలుముకొని ఉన్నాయో ప్రభువా, అయా మీ బిడ్డలకు వెలుగును దయచేసి మీరే ఆశీర్వదించి మహిమ పొందమని, కాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డని సమృద్ధిగా ఆశీర్వదించి మహిమ పొందమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నంబర్ 9000807177. మీ ప్రార్థనా వసతులు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.